హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు మీకు మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. స్వీట్ షాప్లో ఉండే బర్ఫీ స్వీట్ చక్కెరతో చేస్తారు కదా, అయితే నేను ఇక్కడ చక్కెరకు బదులు బెల్లంతో చేస్తున్నానండి. బెల్లంతో చేయడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ స్వీట్ తినాలని చాలా అనుకుంటారు, కానీ చక్కెర వేయడం వల్ల తినలేరు కదా. అందుకోసమే డయాబెటీస్ వాళ్ళు తినే విధంగా అయితే బెల్లంతో చేస్తే తింటారు కదా అని నేనైతే బెల్లంతో అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇందులో ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. రెండే రెండు ఐటమ్స్తో చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ స్వీటు హెల్త్ పరంగా చాలా అంటే చాలా మంచిదండి. రుచికి రుచి కూడా చాలా బాగుంటుంది. మనము ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు బాదం తీసుకుంటున్నానండి. ఈ బాదంలోకి మరిగిన వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనకు చల్లటి వాటర్ పెట్టుకోవడం వల్ల ఒక 3-4 అవర్స్ టైం పడుతుందండి. అలా కాకుండా ఒక 1 అవర్లో అయితే అయిపోయే విధంగా అయితే చేస్తున్నాను. ఇక్కడ 1 అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకు ఒకసారి అయితే టెస్ట్ చేద్దామండి. చూసారు కదా, బాదం పొట్టు అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బాదంలన్నింటినీ ఇలా పొట్టు తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. బాదంలన్నింటినీ ఇలా గిన్నెలోకి వేసుకొని మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా నేను ఈ మిక్సీ జార్లోకి పాలు కానీ వాటర్ కానీ ఏమీ వేయడం లేదండి. గరుకుగా కాకుండా మెత్తగా పేస్ట్ టైప్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా అండి, ఇలా మెత్తగా అయితే కావాలి. ఇలా మనకు ఎంత మెత్తగా అయితే స్వీట్ అనేది అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనము దీనిని పక్కన పెట్టుకొని స్వీట్ అయితే రెడీ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము అయితే వేస్తున్నాను. ఈ స్వీట్ అనేది మరీ ఎక్కువగా కాదు, మరీ తక్కువగా కాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనము ఇందులోకి మొత్తంగా కరిగిన తర్వాత బాదం పేస్ట్ అయితే వేసుకుందాము. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పేస్ట్ వేసుకొని ఉండలు లేకుండా మొత్తంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఈ పేస్ట్ అనేది గట్టిగా కావాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు కలపాలండి. ఇలా మొత్తంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నేను 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఇలా గట్టిగా అయిన తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చేద్దాము. మనము కొద్దిగా పేస్ట్ తీసుకొని చేతికి అంటుతే మాత్రము అసలు కానట్టండి. మనకు ఇలా రౌండ్గా బాల్ టైపు వస్తే మాత్రం కరెక్ట్గా అయితే అయినట్టండి. చూసారు కదా, చెయ్యికి అయితే అంటలే కదా, బాల్ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు మనము ఈ కర్రతోనే మొత్తంగా అయితే ఇలా స్ప్రెడ్ చేయాలి. మనం ఎంత ఎక్కువగా కలుపుకుంటే మనకు స్వీట్ అనేది అంత స్మూత్గా వస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది.
మనము కొద్దిగా వేడిగా ఉండగానే చేయితో అయితే కలుపుకోవాలండి. ఇది వేడి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, చల్లారడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇలా మనము ఈ కర్రతో అయితే కలుపుతూనే ఉండాలి. కొద్దిగా వేడిగా ఉండగానే మనము చేయితోనైతే ఇలా ముద్దగా చేసుకొని మనము దీనిని ఇంకొకటి నెయ్యి ఉన్న ప్లేట్లోకి అయితే వేసుకొని ఇప్పుడు చపాతీ కోల ఉంటుంది కదండి, దానికి కూడా నెయ్యి అప్లై చేసుకొని మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీగా బర్ఫీ స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫెస్టివల్ కానీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి, తక్కువ ఐటమ్స్తో కదండి. అయితే పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఈ స్వీటు ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు వదలరండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే తింటారండి. అంతే అండి, బర్ఫీ స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి అండి. ఇంతకీ మీకు ఈ స్వీట్ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.